అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో నాలుగో వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి కూకట్ల సంధ్యా రమేష్ ఇంటింటికి ప్రచారం చేస్తూ బీజేపీకి ఓటు వేయాలని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలను అమలు చేసి ప్రజలను మభ్యపెడుతుందని, నరేంద్ర మోడీ పథకాలే తెలంగాణలో కొనసాగుతున్నాయని ఆయన కాంగ్రెస్ పార్టీ మీద మండిపడ్డారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని కూకట్ల సంధ్యా రమేష్ అన్నారు.
బోలో భారత్ మాతాకి జై. ఈసారి మొట్టమొదటిసారిగా మనందరూ గ్రామం లోపల మొట్టమొదటిసారిగా మన బీజేపీ నుంచి మనకు అవకాశం కల్పించి నాలుగో వార్డు నుండి కూకుట్ల సంధ్య రమేష్కు అవకాశం కల్పించినందున బీజేపీ సీనియర్ నాయకులకు నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. ప్రజలు అవకాశం ఇస్తే ఈసారి స్వచ్ఛందంగా కూడా సేవ చేసేందుకు మేము ముందుకు వస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదిస్తారని యువ నాయకులు కూడా మాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఒక్కసారి అవకాశం కల్పిస్తే వస్తాం 100%. దానికి ప్రజలందరూ ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాము. జై శ్రీరామ్, బోలో భారత్ మాతాకి జై. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హామీలకు పరిమితమైన తప్ప ఒక్క హామీ కూడా నెరవేరుస్తలేదు. 6 గ్యారంటీలతో ప్రజలను మభ్యపెడుతున్నారు తప్ప వాళ్ళకు చేసింది ఏమీ లేదు. ప్రస్తుతం మా వార్డులోనే కాదు, అందోల్ గ్రామంలో వేసిన సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా వేరే ఏమైనా ఇప్పుడు మట్టి రోడ్డు నడుస్తున్నట్టు కారణం బీజేపీ ప్రభుత్వం. అది నరేంద్ర మోడీ గారి నిధుల వల్లనే ఇవన్నీ కొనసాగుతున్నాయి. అది ఒక్కసారి ప్రజలు గుర్తించండి. ఇప్పుడు ఏది నడిచినా కానీ ప్రజలు సెంట్రల్ గవర్నమెంట్ ఏ అయితే నిధులు ఇస్తున్నదో ఆ నిధులతోనే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ నిర్మాణం అవుతున్నాయి. కానీ చెప్పుకునేది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఒక్కసారి గమనించండి. ఒక్కసారి అవకాశం కల్పిస్తే మన వార్డును ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తా. జై శ్రీరామ్, బోలో భారత్ మాతాకి జై.